తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏదైతే alluarjunకు సంబంధించి, alluarjun cinema release అయినప్పటి నుంచి కూడా జరుగుతున్న ఒక ఇష్యూ ఏదైతే మహిళ చనిపోయిన తర్వాత వాళ్ళ బాబును కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ పరామర్శించడానికి కూడా వెళ్ళలేదు అంటూ పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా ఉన్న విషయం తెలిసిందే. తర్వాత వచ్చేసి alluarjun arrest అయిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. అరెస్ట్ అయిన తర్వాత అనేక మంది చాలా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డిని చాలా బలంగా విమర్శించారు, ప్రభుత్వాన్ని కూడా చాలా బ- బలంగానే తీవ్రంగా వ్యతిరేకించారు. సో కాబట్టి ఇలాంటి సంఘటన చేయడం ఏంటి, అసలు ఒక హీరోని పట్టుకొని ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా కక్షపూరితంగా తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది అది ఇది అని చెప్పేసి యావత్ భారతదేశం మొత్తం అంతా కూడా ఒక ర- ఒక రేంజ్లో రెచ్చిపోవడం జరిగింది. దానికి సంబంధించి అనేక మంది సినీ ప్రముఖులు కూడా చాలా పెద్ద ఎత్తున స్పందించడం జరిగింది. రాజకీయ ప్రముఖులు కావచ్చు, ఏదైతే కాంగ్రెస్ ఇతర పార్టీలు ఏదైతే ఉంటాయో ఆ, alluarjunకు సపోర్ట్గా నిలిచి మరి చాలా పెద్ద ఎత్తున విమర్శించడం జరిగింది. సో సో కాబట్టి దీని అందరికీ దీని అంతటికీ సంబంధించి ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు అసెంబ్లీలో ఏదైతే మాట్లాడాడో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల్లో ఏదైనా అంతర్యం ఉంది అంటే కూడా డెఫినెట్గా వచ్చేసి ఆయన మాట్లాడిన మాటలు అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడే మాటలు ఆన్ రికార్డులో మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో alluarjun అక్కడ ఏదైతే ఆ సినిమాకు వెళ్ళినప్పుడు సినిమాకు అసలు దానికి అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు, లేకపో లేకపోక తర్వాత వచ్చేసి స్పెషల్ షో వేసి అక్కడికి పెద్ద ఎత్తున జనాలు వస్తారని తెలిసి కూడా alluarjun అక్కడికి వెళ్ళడం, ఆ, ప్రేక్షకుల మధ్యలో కూర్చొని సినిమా చూడడం, చూస్తున్నప్పుడే చూస్తున్నప్పుడే ఎక్కువ క్రౌడ్ ఎక్కువ అయిపోయిందని చాలా పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయిపోయింది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఆల్రెడీ తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోయింది, ఒక చాలా ఇబ్- ఆ, ఇదైపోయింది, ఒక బాబు కూడా స్పృహ కోల్పోయి ఉన్నాడు. సో కాబట్టి ఒక ఫ్యామిలీ చాలా తీవ్రంగా దెబ్బతినిందని తెలిసినప్పటికి కూడా alluarjun అక్కడి నుంచి వెళ్ళలేదు, బయటికి రాలేదని చాలా సీరియస్ కామెంట్ చేశాడు రేవంత్ రెడ్డి గారు. సో కాబట్టి ఒకవేళ నిజంగా కూడా అక్కడ అక్కడ సిబ్బంది కావచ్చు, పోలీసు వారు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున చాలాసార్లు వచ్చి కూడా తను చెప్పిన చెప్పినప్పటికీ కూడా సినిమా పూర్తిగా చూసేంత వరకు బయటికి వెళ్ళలేదు అది దాన్ని కూడా చాలా బలంగా చెప్తున్నారు. సో కాబట్టి ఇది ఒక స- అసెంబ్లీ సాక్షిగా ఒక సాక్షాత్తు ముఖ్యమంత్రి ఇలా మాట్లాడుతున్నాడంటే ఆషామాష కాదు. సో కాబట్టి దీనికి సంబంధించి ఓవరాల్గా దీనికి సంబంధించిన మ్యాటర్ గురించి కూడా ప్రత్యేక ప్రత్యేకంగా ప్రతిఘటనగా alluarjun కూడా మాట్లాడడం జరిగింది. చి- చాలా తీవ్రంగా ఆందోళన చెందుతూ సో కాబట్టి అక్కడ జరిగింది ఇది కాదు అని చెప్పి పూర్తిగా దానికి సంబంధించిన ఆ, విషయాలు కూడా పూర్తిగా తను కూడా వివరించడం జరిగింది. సో కాబట్టి ఏది ఏమైనా కూడా అక్కడ జరిగిన సన్నివేశాలకు సంబంధించి కావచ్చు, అయితే పోలీసు వారు కూడా చెప్పినప్పటికీ మీరు వెళ్ళిపోండి, ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది, సో ఆ, దీంట్లో ఆ, చాలా మ్, లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, మీరు వెళ్ళండి. బయటికి వచ్చిన వ్యక్తి సో కాబట్టి డైరెక్ట్గా ఇలా మ్, చనిపోయి ఉన్నారని తెలిసి కూడా తను డైరెక్ట్గా అలా వెళ్ళిపోకుండా ప్ర- బయటకు వచ్చి మళ్ళీ ఆ, కార్లోంచి రఫ్ ఓపెన్ చేసి, సన్ రఫ్ ఓపెన్ చేసి బయటకు వచ్చి మళ్ళీ చేతులు ఊపడం అక్కడ క్రౌడ్ను మొత్తం అంతా కూడా మరింత ప్రభావితం చేశాడని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో కాబట్టి ఏది ఏమైనా కూడా నిజంగా ఇక్కడ పుష్ప సినిమా పుష్ప సినిమాతో ఇంటర్ లెవెల్లో చాలా పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్న alluarjun cinema కావచ్చు, alluarjun success కావచ్చు. సో కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అతనికి సక్సెస్ జరిగినా కూడా తను ఎంజాయ్ చేయలేని పరిస్థితి అని కూడా తన వర్షన్ తను చెప్తున్నాడు. కానీ ఏది ఏమైనా కూడా ఒక ఒక కుటుంబం ఒక కుటుంబం అయితే కూడా అట్లా విచ్చలవిడిగా అయిపోవడం అనేది కూడా చాలా దురదృష్టకరమైన విషయం అనేది అందరూ గమనించాలి. ఏదైతే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా పెద్ద చాలా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్ పక్కన నిలబడి అల్లు అర్జున్ కోసము చాలామంది సోషల్ మీడియా మాట్లాడడం జరిగింది. సో కాబట్టి అల్లు అర్జున్ చాలా కక్షపూరితంగా తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది, అసలు తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు ఇలా చేస్తుంది, అల్లు అర్జున్ మీద ఎందుకు ఇక్కడ రాంగ్ అలిగేషన్స్ పెట్టేసి అతను జైల్లో పెట్టేంత సీన్ ఎందుకు ఉంది అది ఇదని చాలా పెద్ద ఎత్తున విమర్శించారు. ఒకవేళ కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు నిజమైతే కూడా తప్పకుండా అల్లు అర్జున్ హీరో కాదు విలన్ అనే విధంగా కూడా చిత్రీకరణ ఉంటుంది అనేది కూడా డెఫినెట్గా అది ఉంది అనేది బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఒక సాక్షాత్ ఒక ప్రభుత్వం ఒక ప్రభుత్వం ఈ అలిగేషన్ చేస్తుందంటే కూడా ఆషామాషి కాదు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కటి వాళ్ళ చేతుల్లో ఉంటుంది. సో కాబట్టి ఏదైతే అక్కడ పోలీస్ శాఖ కావచ్చు, ఒకవేళ ఏదైనా ప్రతిపక్షంలో ఉండో లేకపోతే హీరో ఏమన్నా రాజకీయ కుటుంబానికి సంబంధించిన వ్యక్తో రాజకీయాల్లో ఉన్నాడో, సో కాబట్టి దానివల్ల తన మీద ఇలా అలిగేషన్ చేస్తున్నా అంటే ఒక ఎత్తు. కానీ ఏది లేకుండా న్యూట్రల్గా ఉన్న వ్యక్తి మీద ఇలాంటి అలిగేషన్స్ సాక్షాత్తు ముఖ్యమంత్రి చేస్తున్నాడంటే తప్పకుండా అది అక్కడ ఏదో మర్మం ఉంటుంది. సో కాబట్టి దీంట్లో ముమ్మాటికి ఏదైనా ఇలాంటి విషయాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్న మాటల్లో ఏదైనా నిజమైనది ఉంటే కూడా తప్పకుండా అల్లు అర్జున్ తప్పే కావచ్చు. అల్లు అర్జున్కు తెలియకుండా అల్లు అర్జున్ టీం ఏదైతే ఉంటుందో ఆ టీము కూడా తన దగ్గర తన దాకా తెలియకుండా, సో కాబట్టి ఇక్కడ పర్మిషన్ లే పర్మిషన్ లేకపోయినా తీసుకుపోవడం ఒకటి, తీసుకుపోకుండా ఉండడం ఒకటి. అదేవిధంగా అక్కడ అంత క్రౌడ్ ఎక్కువ అవుతుంది. తర్వాత వచ్చేసి తొక్కిసలాట జరిగింది, ఒక మహిళ మరణించిందని తెలిసి కూడా హీరోకు తెలిసి కూడా అక్కడ ఆ మహిళ మరణించింది, ఒక కుటుంబము తొక్కిసలాటలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, బాబు కూడా శ్వాస శ్వాస కోల్పోతున్నాడు, చాలా సీరియస్గా ఉంది ఇష్యూ అని చెప్పినప్పటికీ కూడా హీరో అక్కడే కూర్చున్నారు అని రేవంత్ రెడ్డి సా అసెంబ్లీలో. సో కాబట్టి ఇలా అసలు ఒక హీరో ఇంత పాపులారిటీ ఉన్న వ్యక్తి చేస్తాడంటే ఎవరు నమ్ముతారు? ఏ ఒక్కరు కూడా నమ్మరు. కానీ తప్పకుండా దీంతో వాస్తవం ఉందా లేదా అనేది కాదు, కానీ తప్పకుండా దీనికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి అల్లు అర్జున్ ఇలా అన్నాడా లేదా దాని గురించి కూడా పూర్తిగా కూడా దానికి పూర్తిగా రివ్యూ చేసుకొని దానికి ఎంక్వైరీ చేసి ఏదైనా కూడా ఒక ముఖ్యమంత్రి ఇటు సైడ్ ఒక సినిమా ఇండస్ట్రీ he ఒక పెద్ద హీరో వీళ్ళ ఇద్దరి మధ్య జరుగుతున్న ఇది ఎవరు ఎవరు కరెక్టో ఎవరు రాంగో తెలియదు కానీ కానీ లక్షలాది మంది కోట్ల మంది ప్రేక్షకులు అలాగే ప్రజలు వాళ్ళందరూ కూడా తప్పుదోవ పట్టించే విధంగా కొన్ని విషయాలు అయితే ఉండేది చాలా బలంగా అనిపిస్తున్నాయి. సో కాబట్టి యాజ్ ఏ రేవంత్ రెడ్డి చెప్పేది నిజమా లేకపోతే అల్లు అర్జున్ చెప్పేది నిజమా? అల్లు అర్జున్ చెప్తుంది ఏంటంటే అసలు రెండు రోజుల తర్వాత కూడా, ఒక రోజు రోజు దాటిన తర్వాత కూడా నాకు తెలియదు, అసలు మా టీం నాకు చెప్పనే లేదు ఇలా జరిగిందని చెప్పేసి, మేము అక్కడి నుంచి వచ్చినంత వరకు ఏ సమస్య జరగలేదు. సో కాబట్టి అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, మాకు చాలా అంటే మేము అక్కడ మహిళ చనిపోయిందంటే కూడా చాలా అయితే కూడా చాలా చింతిస్తున్నాము. ఇది ఎవరికి కూడా ఇది ఈ లోటు నేను భర్తీ చేయలేను, కానీ చాలా వరకు వాళ్ళకి ఏదో ఒక రకంగా నేను మేమందరం కలిసి కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని అనుకున్నది వాస్తవం. సో కాబట్టి ఇంకొక విషయం ఏం మాట్లాడుతున్నారు, ఆ ఫ్యామిలీని పరామర్శించడం వెళ్ళలేదు, ఫ్యామిలీ దగ్గరికి అసలు చూడడానికి కూడా వెళ్ళలేదు హీరో, అంత అహం ఉంటుందా అది ఇది అని చెప్తున్నారు. సో కాబట్టి దానికి సంబంధించి కూడా అల్లు అర్జున్ స్పందించడం జరిగింది. అల్లు అర్జున్ చెప్తుందంటే నేను వెళ్ళాలని కూడా అప్పటికే వాళ్ళు మా మీద కేసు ఫైల్ చేశారు. సో కాబట్టి మా లీగల్ టీం ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళొద్దు, మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇప్పుడు వెళ్ళొద్దు, తర్వాత వెళ్ళొచ్చు. సో కాబట్టి దాంతో చాలా కాంటాక్ట్ విషయాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, మీరు వెళ్ళొద్దని చెప్పడం వల్ల నేను వెళ్ళలేదని కూడా అల్లు అర్జున్ చెప్తున్నాడు. సో కాబట్టి అలాగే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని కూడా ఎవరినైనా పంపించాలన్నా కూడా వీలుగా లేని పరిస్థితిలో ఉంది. తర్వాత వచ్చేసి కొద్ది రోజుల తర్వాత వెళ్దాంలే అని అనుకున్నాము, కానీ ఇంత పెద్ద హిట్టు సినిమా ఇంత పెద్ద హిట్టు వచ్చినా కూడా నేను దాన్ని పట్టించుకోకుండా దాదాపు పదిహేను రోజుల మించి నేను ఒంటరిగా అలా అలాగే ఉండిపోతున్నాను. మేము అసలు ఈ సక్సెస్ మేము ఎంజాయ్ చేయలేకపోతున్నాము. ఆమె చనిపోవడం వల్ల చాలా అంటే చాలా పెద్ద ఎత్తున మా కుటుంబంలో ఏదైనా ఇదైపోతే ఎలా ఉంటామో అలా ఉన్నాము అని కూడా అల్లు అర్జున్ చాలా ఆవేదన చెందుతూ మాట్లాడుతున్నాడు. సో కాబట్టి ఇది అల్లు అర్జున్ మాట్లాడుతున్న మాటలు నిజమా లేకపోతే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు నిజమా అనేది కాదు, కానీ ఇద్దరు icon icon star Allu Arjun కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరు చెప్పే మాటల్లో ఎవరిది వాస్తవికత ఇక్కడ లోపం జరిగింది, అసలు ఎవరి వల్ల ఇన్ని అసలు మాట్లాడడానికి అల్లు అర్జున్ చెప్తుంది అంటే ఈ ప్రభుత్వాన్ని కానీ అక్కడ ఉన్న వ్యక్తులు కానీ ఎవరిని కూడా నేను నిందించడం లేదు. సో కాబట్టి ఏదో రాంగ్ కాంటాక్ట్లో వెళ్తుంది, రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, తనకు చెప్పడం వల్ల ఇలా జరిగిపోయింది అది అని చెప్పి. సో కాబట్టి ఒక ముఖ్యమంత్రి లెవెల్లో ఉండే వ్యక్తి ఆషామాషిగా ఎవరో అనవసరంగా కక్షపూరితంగా అల్లు అర్జున్ మీద చెప్తే అలాగా టార్గెట్ చేసి మాట్లాడతారు అనుకోవడం కూడా సమంజసం కాదు. సో కాబట్టి అదేవిధంగా అల్లు అర్జున్ కూడా బయట మహిళ చనిపోయింది అంటే చనిపోయిందని తెలిసి కూడా తను పోతే పోయిందిలే సినిమా చూసిన తర్వాత నేను బయటికి వెళ్తానని చెప్పి చెప్పిన చెప్పినట్టు వస్తున్న వార్తల్లో కూడా నిజం లేదనేది వాస్తవంగా ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ అలా చేసిందంటే కూడా ముమ్మాటికి తప్పే. ఎవరు కూడా ఎలాగైనా ఎంత మానవత్వం అంత ఇంటర్ లెవెల్లో ఇంత పెద్ద పాపులారిటీ ఉన్న ఒక హీరోకు ఇంత పెద్ద సక్సెస్గా ముందుకెళ్తున్న వ్యక్తి ఇలా మాట్లాడతాడంటే కూడా ఏ ఒక్క నమ్మరు. కానీ ఏదైనా ఒకవేళ బిహైండ్ ఒక కెమెరా కావచ్చు, ఒకవేళ అదే అలాంటి ఏదైనా ఉంటే కూడా ఒకవేళ ఏదైనా మాట్లాడింటారా అంటే కూడా అది ఇంకొక విషయం. కానీ కానీ ఇట్లా డైరెక్ట్గా మహిళ చనిపోయింది, బయట ఒక వ్యక్తి ప్రాణాపాయంతో ఉన్నారు, మీరు వెళ్ళండి అంటే ఆయన వెళ్ళలేదు, పోలీసులు మేము అరెస్ట్ చేసినా కూడా తను అక్కడి నుంచి వెళ్ళలేదు, వాళ్ళ దానితో గొడవకు దిగాడు అది ఇది అని కూడా చెప్తున్నారు. సో కాబట్టి ఇంత జరిగిన విషయాలన్నీ కూడా ఇంత ఇదిగా ఉందంటే నిజంగా దీంట్లో అంతర్మతం ఏదో కాదు, కానీ సినిమా థియేటర్కు సంబంధించిన యాజమాన్యం కావచ్చు, అదేవిధంగా అల్లు అర్జున్ టీం ఏదైతే ఉందో, దానికి సంబంధించిన పర్సనల్ టీం ఏదైతే ఉందో వాళ్ళ లోపాలు అయితే కూడా చాలా బలంగా. అట్ సేమ్ టైం ఇక్కడ జరిగిన సన్నివేశాలలో పూర్తిగా కూడా ఓవరాల్గా అల్లు అర్జున్ అనే వ్యక్తి చాలా టార్గెట్ అయ్యాడు. అల్లు అర్జున్ అనే వ్యక్తి వీళ్ళందరి వల్ల దాంట్లో కూరుకుపోయాడు. సో కాబట్టి తనకు వాస్తవికత తెలుసా లేదా, ఒకవేళ వాళ్ళు చెప్పినా కూడా అలాగే కూర్చున్నాడా, లేదు రేవంత్ రెడ్డికి వేరే వ్యక్తులు కొంతమంది రేవంత్ రెడ్డిని మైండ్ గేమ్ ఆడుతూ తనకు చేస్తున్నారా, లేదు ప్రతిపక్షాలు చెప్తున్నట్టు ఇది ఏదైతే తెలంగాణలో అభివృద్ధి లేదు కనుక సో కాబట్టి ఇది ఒక మ్యాటర్ తీసుకొని దాదాపు ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తిగా కూడా దీని మీదనే నడపాలి, దీని మీదనే కాలక్షేపం చేయాలి అది ఇది అని చెప్తున్నారని వస్తున్న వార్తలు వార్తలు కూడా చాలా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కానీ దీంట్లో ఓవరాల్గా మనం చూసుకుంటే దీంట్లో కనిపించేది ఏంటంటే అల్లు అర్జున్ ఇలా చేశాడా చేయలేదా, లేకపోతే కూడా ఇక్కడ వాస్తవాలు ఏంటి అనేది కూడా దీని గురించి పూర్తిగా కొద్ది రోజులు వెయిట్ చేస్తే మనకు సంబంధించిన ఎంక్వైరీలు ఎంక్వైరీలు జరిగితే కూడా తర్వాత మనకు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి అంతవరకు తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, అల్లు అర్జున్ మధ్య కావచ్చు, ఇలాంటి వైరం అనేది కొనసాగుతుంది అనేది క్లియర్ కట్ కనిపిస్తుంది.